Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగ నిధి కథలను వింటూ మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నందుకు మీ అందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, ఈరోజు కూడా సత్సంగ నిధిలోని ఒక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారు రచించిన అన్నదానం విశిష్టత. ఈ అన్నదానం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుంది, అన్నదానం చెయ్యలేకపోతే ఏమి చేస్తే ఆ ఫలితం వస్తుంది అనే విషయాన్ని ఈ కథ విని అందరం తెలుసుకుందాం. అన్నదానాన్ని మించిన దానం లేదని పెద్దలు అంటుంటారు. అన్నదానం అంటే ప్రాణాన్ని దానం చేయడమే. ఒక ప్రాణం నిలవడానికి కావలసినది అన్నమే. ఏదైనా దానం చేసినప్పుడు విచక్షణ అవసరం. కానీ అన్నదానానికి మాత్రం అటువంటి నియమం లేదు. ఏది దానంగా ఇచ్చినా, ఎంత ఇచ్చినా కూడా అవతల వారికి వారి పరిస్థితిని బట్టి ఇంకా కావాలనిపిస్తుంది. కానీ అన్నదానంలో మాత్రం దానం తీసుకున్నవారు ఇక చాలునని చెప్పి సంతృప్తిగా లేస్తారు. కాబట్టి వారిని పూర్తిగా సంతృప్తి పరచినట్లు అవుతుంది. అన్నదానం చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందనే విషయాన్ని చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒకానొకప్పుడు ఒక బ్రాహ్మణుడు కాశీయాత్రకు బయలుదేరాడు. ఇప్పటిలాగా పూర్వకాలంలో రహదారి వ్యవస్థ లేనందున కాశీ చేరడానికి కొన్ని నెలలు ప్రయాణం చేసేవారు. దారి మధ్యలో రాత్రి సమయంలో తటస్థపడిన గ్రామాలలో బస చేస్తూ సేద తీరేవారు. ఒకరోజు ఏదో అలసట కారణంగా ఆలస్యమై చీకటి పడే సమయానికి తాను వెళ్ళవలసిన గ్రామానికి చేరుకోలేకపోయాడు. ఇక ఆ అడవి ప్రాంతంలో ఏమి చేయాలో తోచక అంతా వెతకగా అదృష్టవశాత్తు కోయవాని కుటీరం కనబడింది. ఆ కుటీరం వద్దకు వెళ్ళి తన పరిస్థితి వివరించి ఆశ్రయమివ్వమని కోరాడు. సంబరుడనే కోయవాడు ఆశ్రయం ఇవ్వడానికి సరేనని తన వద్దనున్న బియ్యం, ఆహార పదార్థాలు, తేనె వంటివి ఇచ్చాడు. బ్రాహ్మణుడు వాటితో తన ఆకలి తీర్చుకుని సేద తీరాడు. ఆ కుటీరం చిన్నదైనందువలన దానిలో ఒక మనిషికి సరిపడా ప్రదేశం ఉన్నదని బ్రాహ్మణుడిని లోపల నిద్రించమని చెప్పి కుటీరం బయట సంబరుడు పడుకుని నిద్రపోయాడు.
తెల్లవారినాక బ్రాహ్మడు కుటీరం బయటకు వచ్చి చూస్తే శంబరుడు కనపడలేదు. అక్కడ ఉన్న పులి అడుగులు రక్తపు చారలను బట్టి అర్ధరాత్రి పులి శంబరుడిపై దాడి చేసి చంపివేసి దేహాన్ని తీసుకుపోయిందని బ్రాహ్మణుడు భావించాడు. బ్రాహ్మణుడు కోయవాని మరణానికి చింతిస్తూ బయలుదేరి తన ప్రయాణాన్ని కొనసాగించి కొద్ది రోజులకు కాశీ పట్టణానికి చేరాడు. ఇక మరింత సంతోషంగా గంగానదిలో స్నానమాచరించి కాశీ విశ్వేశ్వరుని, అన్నపూర్ణమ్మల మరియు ఇతర దేవతల దర్శనాన్ని చేసుకున్నాడు. ఇలా ఒక వారం రోజులు దైవచింతనలో కాశీలో గడిపాడు. ఇతనికి ఎప్పటి నుండో అన్ని దానాలలోకెల్లా అన్నదానం చాలా గొప్పదంటారు. దాని విశిష్టత, అది చేయడం వల్ల కలిగే ఫలితమేమి వంటి కొన్ని సందేహాలున్నాయి. తన ఇష్టదైవమైన కాశీ విశ్వేశ్వరుని వద్దకు వెళ్ళి దర్శనం చేసుకుని తన మనసులోని సందేహం తీర్చమని వేడుకున్నాడు. ఆ రోజు రాత్రి విశ్వేశ్వరుడు అతని కలలో కనిపించి, నువ్వు తిరుగు ప్రయాణంలో ఒక రాజ్యం మీదుగా వెళ్ళేటప్పుడు అక్కడ రాజుకు ఒక కుమారుడు జన్మించాడు. అతనిని ఏకాంతంగా ఆశీర్వదించమని చెప్పాడు. కారణం చెప్పలేదు. ఈలోగా బ్రాహ్మణునికి మెలకువ వచ్చి స్వప్నం చెదిరిపోయింది. సరేననుకుని మరురోజు కాశీపట్నం నుండి తిరుగు ప్రయాణమయ్యాడు. మార్గమధ్యంలో రాజ్యం మీదుగా వెళుతున్నాడు. అక్కడి ప్రజలంతా సంతోషంగా రాజుగారికి కుమారుడు జన్మించిన విషయాన్ని చెప్పుకూ ఉంటుంటే విన్నాడు. స్వామి నాకు కలలో చెప్పింది ఈ రాజ్యం గురించి అయి ఉండవచ్చు అనుకుని ఆ రాజ్యానికి వెళ్ళి రాజుగారి అనుమతి తీసుకున్నాడు. ఆ పిల్లవాడిని పడుకోబెట్టిన ఊయల వద్దకు వెళ్ళి ఆశీర్వచనం చేశాడు. వెంటనే రాజకుమారుడు బ్రాహ్మణుడిని చూసి నవ్వి, ఓ బ్రాహ్మణ, నన్ను గుర్తుపట్టావా? నేను శంబరుడిని, నీకు ఒక రాత్రి అన్నం పెట్టిన కోయవాడిని అన్నాడు. బ్రాహ్మణుడికేమీ అర్థం కాకపోవడం వల్ల ఈ జన్మలో నీకు రాజయోగం ఎలా సిద్ధించింది అన్నాడు. మీకు ఒక పూట అన్నం పెట్టిన ఫలితం ఇది అని రాజకుమారుడు చెప్పాడు.
ఆ మరుక్షణమే రాజకుమారునికి పూర్వజన్మ జ్ఞానం నశించి మామూలు శిశువుల మాదిరిగా ఆడుకోసాగాడు. తనకు ఉన్న సంశయాన్ని కాశీ విశ్వేశ్వరుడు ఈ విధంగా తీర్చినందులకు బ్రాహ్మణుడు చాలా సంతోషపడి తిరుగు ప్రయాణమై వెళ్ళిపోయాడు. ఇక అప్పటి నుండి అన్నదాన మహిమను అందరికీ వివరిస్తూ తనకున్న దానిలో దానం చేస్తూ అంత్యంలో ఉత్తమగతి పొందాడు. ఎప్పుడైనా ఎవరైనా మన వద్దకు వచ్చి అన్నం పెట్టమ్మా అని చేయి చాచి అడిగారంటే పుణ్యకాలం ప్రవేశిస్తున్నదనుకోవాలి. భగవంతుడు ఎవరినో అడ్డు పెట్టుకుని వారి ద్వారా పుణ్యఫలం ప్రాప్తింప చేస్తున్నాడని అర్థం. ఒకసారి కాదన్నావా మరల వారు తిరిగి రారు. ఒకవేళ అప్పటి పరిస్థితి వలన మనం అన్నదానం చేయలేకపోయినా అన్నం పెట్టే ఇంటినైనా చూపించమని పెద్దలు చెప్పారు. దీనికి సంబంధించిన పురాణాలలోని ఒక కథనాన్ని తెలుసుకుందాం. మహాభారత యుద్ధంలో కర్ణుడు మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళాడు. అక్కడ అతనికి స్వాగత సత్కారాలు, అన్ని సౌకర్యాలు లభించాయి. ఏది కావాలంటే అది అన్నీ అందుబాటులో ఉన్నాయి. కానీ ఎంత తిన్నా కర్ణుడికి ఏదో అసంతృప్తి, వెలితి, కడుపు నిండినట్లుగా సంతృప్తి లేదు. కర్ణుడికి అర్థం కాక దేవేంద్రుని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు చిరునవ్వుతో, నీవు అనేక దానాలు చేశావని, అడిగిన దానిని లేదనకుండా ఇచ్చేవాడివని, దాన కర్ణుడవని బిరుదు. మరి నీవెప్పుడైనా అన్నదానం చేశావా అని అడిగాడు. అంతటా కర్ణుడు, నేనెన్నో దానాలు చేశాను కానీ అన్నదానం మాత్రం చెయ్యలేదు అన్నాడు. పోనీ అన్నం పెట్టే ఇల్లైనా చూపించావా అని అడిగాడు దేవేంద్రుడు. కొంత ఆలోచించి, అవును, ఒక పేద బ్రాహ్మణుడు నా వద్దకు వచ్చి అన్నం పెట్టించమన్నాడు. అప్పుడు నేను ఏదో ధ్యాసలో ఉండి నాకు అవకాశం లేదు కానీ ఒక ఇంటికి వెళ్ళమని చూపించాను. వారు అతనికి అన్నం పెట్టారన్నాడు కర్ణుడు. అయితే నీవు అన్నదానం చేసిన ఇంటిని చూపించిన వేలిని నోట్లో పెట్టుకో అన్నాడు ఇంద్రుడు. సరేనని ఆ వేలిని నోట్లో పెట్టుకుని ఒక గుటక వేశాడు. ఆ క్షణంలోనే అంతవరకు ఉన్న అసంతృప్తి పోయి కడుపు నిండిపోయి ఎనలేని తృప్తి కలిగింది కర్ణుడికి. నల్లని ఆవుకు నల్లని కుక్కకు అన్నం పెట్టడం వలన అపమృత్యు దోషం తొలగిపోతుంది. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారు అన్నంతో లడ్డూ పెట్టి తాంబూల సహితంగా దానమిస్తే మేలు జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి.
అన్నదానం చేయడం వల్ల ఇంత గొప్ప ఫలితం లభిస్తుందని చక్కగా సులభమైన రీతిలో చాలా అందంగా కథ రాసి మనకు తెలియపరిచిన శ్రీ యలవర్తి శేఖర్రాజు గారికి మోహనవాణి మరియు మోహనవాణి శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, ఈ కథ విన్నారు కదా, వెంటనే ఎక్కువ మందికి షేర్ చేయండి. అందరూ కూడా తమకు తోచిన విధంగా ఈ అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకొని మంచి ఫలాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక అద్భుతమైన సత్సంగ నిధిలోని కథతో మీ ముందుకు వస్తాను. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.